Hare Krishna.
ఒకవేళ అటువంటి గోవు దొరికినా గోవుని దానం చేయగలవేమో. ఆ బ్రాహ్మణుడు ఈలోగా ఇంకొకళ్ళ దగ్గర గోవు ఇచ్చేసుకున్నాడు అనుకోండి, చాలండి నాకెందుకండి ఇన్ని ఆవులు, నేను పెంచుకోలేను, నాకు ఒక గోవు చాలా మహాప్రభావం, ఇంకా నాకు అక్కర్లేదంటే. నువ్వు ఇంకా తరించాలి అనుకుంటే ఆ ఆవు కొమ్ములు ఎంత పరిమా పరిమాణంలో ఉంటాయో వాటికి తగిన శుద్ధమైన బంగారంతో ఆ గోవు కొమ్ములకు బంగారంతో, అది శుద్ధ శుద్ధ బంగారం, ఇంకా ఏదీ కలవకూడదు, శుద్ధమైన బంగారంతో ఆ కొమ్ములకు అలంకారములను చేయించాలి. వాటి డెక్కలకి బంగారపు తొడుగులు చేయించాలి. గిట్టలకి ఆ కొమ్ములకి గిట్టలకి బంగారపు తొడుగులు చేయించి కపిలగోవుని ధేనువుతో తెచ్చి వేదవేదాంగములు చదువుకున్న బ్రాహ్మణుడికి దానం చేస్తే ఫలితం చెప్పడం నా వల్ల కాదు. రాజరాజ నరేంద్రుడు అంటున్నాడు, అమల సువర్ణ శృంగ కురమై కపిలంబ గుగోశతంబు ఉత్తమ బహువేద విప్రులకు దానము చేసిన తత్ఫలంబు. ఒక వెయ్యి మంది వేద వేదాంగములు చదువుకున్నటువంటి అనుష్ఠాన తత్పరులైన బ్రాహ్మణులను తీసుకొచ్చి నించోపెట్టి వాళ్ళందరినీ కూడా సత్కరించి కూర్చుండబెట్టి అర్ఘ్యపాద్యాదులిచ్చి బంగారు తొడుగులతో కూడినటువంటి ఈ నూరు కపిలగోవుల్ని తీసుకొచ్చి ఈ కపిలగోవులన్నింటినీ కూడా ఈ బ్రాహ్మణులకు దానము చేసినటువంటి వాడు నూరు కపిలగోవులు బంగారు తొడుగులతో ఇచ్చిన వాడికి ఎంత ఫలితమో మహాభారతాన్ని విన్నవాడికి అంత ఫలితం. కాబట్టి ఎంత తేలికయా ఇది. మహాభారతం పోని వినడం ఏమైనా కష్టమైందా? వింటుంటే అబ్బా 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 అని జుర్రుకు జుర్రుకు తాగవలసినటువంటి విషయం. ముంజికాయ తినేవాడు అంత తేలిగ్గా ఏం తిండవు, చాలా కష్టపడవలసి ఉంటుంది. బొటనవేలు ఆ కన్నంలో పట్టాలి. నాలా బాగా బొద్దుగా ఉన్న బొటనవేలు అనుకోండి, ఆ కన్నంలో పట్టదు. ఆ పట్టని బొటనవేలు అందులో పెట్టి ఊడకుండా బయటికి ఉండిపోయి అక్కడి నుంచి లాగండి లాగండి అంటే అదో అప్రతిష్ట. జాగ్రత్తగా అందులో వేలు పెట్టాలి, ఆ వేలు పెట్టి పైకి తీయాలి, అది బుಳುక్కుని కింద పడిపోకుండా ఉండాలి. నోరు పెట్టాలి, ఆ నీళ్లు తాగాలి. దాన్ని జాగ్రత్తగా ఉత్తరించి ఆ మెత్తటి అందులో ఉన్నటువంటి ఆ గుజ్జుని ఆస్వాదించాలి, అది జీర్ణం అవ్వాలి. ఇన్ని గొడవలు, ఇంత కష్టపడి ముంజికాయ తినడం చాలా బాధతో కూడుకున్నటువంటి విషయం అయి ఉండొచ్చు. కానీ
Like, comment, and subscribe.